సంతోష్కు నో ఎంట్రీ, ఫామ్ హౌస్కు దూరంగా జోగినపల్లి సంతోష్ రావు. బీఆర్ఎస్ ఓటమి తర్వాత సంతోష్ తీరుపై నేతల ఏకరువు, అందుకే అధినేత దూరం పెట్టారని టాక్. పార్టీ కార్యక్రమాల్లోనూ అంటి ముట్టనట్టే. కవిత అరెస్టు హైడ్రా పైన సైలెంట్. బీజేపీ కాంగ్రెస్పై విమర్శలు లేకుండా జాగ్రత్త. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో గ్రీన్ ఛాలెంజ్ అంట. సో మొత్తానికైతే సంతోష్ రావు తీవ్ర ఆర్థిక నేరాలు చేసి ఉన్నాడు. దానిపైన కూడా చాలామంది అన్నారు. ఒక విధంగా పార్టీని అంటే కేసీఆర్ పక్కన ఉంటూ అటు కవిత వ్యవహారాలు కానీ కేసీఆర్ వ్యవహారాలు కానీ సంతోష్ రావు చూసేవారు. ఎక్కువగా ఆర్థిక ధనార్జన కోసం చేసుకున్నాడు. పార్టీలో ఉన్న నాయకులతో సఖ్యత లేకుండా అందరినీ కట్టడి చేసేటోడు. ఈయనే పబ్లిక్లో ఈయనకు ఫేత్ లేకపోయినా కూడా రాజ్యసభ చేసి ఆయన పక్కన పెట్టుకున్నట్టుగా చేసింది. కీలకంగా చాలా ఆస్తులు సంపాదించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఈయన పైన అందరూ వ్యతిరేకంగా గుర్రుగా ఉన్నారని చెప్పి ఫామ్ హౌస్ కూడా రానియకుండా ఆయన దూరం పెట్టినట్టుగా ఇక్కడ ప్రధాన వార్త. కవిత అరెస్టు, హైడ్రా పైన కూడా కేసీఆర్ సైలెంట్గా ఉన్నారు. కాంగ్రెస్ పైన ఇప్పుడు ఏం విమర్శలు చేస్తలేరు. ఎందుకనంటే ఒక విధంగా ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. సరే కాంగ్రెస్ ఏం చేస్తుందో చూసుకుంటా కూర్చుంటా అనే ఫార్ములే కూర్చున్నాడు తప్ప కేసీఆర్ బయటికి రావట్లేదు. ఎందుకనంటే కేసీఆర్కి సంబంధించి కూడా కాళేశ్వరం సంబంధించిన స్కామ్ గురించి దానిపైన కూడా ఎంక్వైరీ నడుస్తుంది. కాబట్టి ఒక విధంగా కేసీఆర్ కొంత సంయమనం పాటిస్తూ ఈ ఆచితూచి సైలెంట్గా ఉండాలి. ఇప్పుడు ఎందుకు మనం ప్రభుత్వం పైన వ్యతిరేకంగా స్వరం వినిపించాలని చెప్పి ఆయన మాత్రం వినిపిస్తలేరు. ఆ పని మాత్రం కేసీఆర్ అంటే కేటీఆర్, హరీష్ రావు మిగిలిన పార్టీ లీడర్లంతా చేస్తున్నారు. కానీ కేసీఆర్ మాత్రం ఒక మౌనంగా ఉన్నారు. మరి సునామీ వచ్చే ముందు సముద్రం సైలెంట్గా ఉన్నట్టు మరి కేసీఆర్ సునామీ లాగా విరుచుకుపడతారా, లేకపోతే సైలెంట్గా ఉండి ఆ ఫామ్ హౌస్కే అంకితం అవుతారా, పరిమితం అవుతారా చూడాలి.